Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను very very tasty yummy dark fantasy choco fills cookies అనమాట. ఈ cookies చేయడం అనేది చాలా చాలా ఈజీ అండి. ఒక్కసారి ఇంట్లో చేయడం ట్రై చేశారంటే మాత్రం మళ్ళీ మళ్ళీ చేస్తుంటారు, అంత బాగుంటుంది. దీనికోసం నేనైతే నట్స్ ఉన్నటువంటి డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొని ఆల్రెడీ కాచి చల్లార్చినటువంటి పాలలో చాక్లెట్ని వేసేసాను అనమాట.
ఈ డైరీ మిల్క్
డైరీ మిల్క్ చాక్లెట్ ప్లేస్లో డార్క్ చాక్లెట్ కావచ్చు, ఏ ఫ్లేవర్ ఉన్న చాక్లెట్ అయినా తీసేసుకోవచ్చు. పాలల్లోనే కాదు వాటర్లో అయినా కానీ దీన్ని ఈ విధంగా బాయిల్ చేసుకున్నాం అనుకోండి, ఒక మంచి చాకో సిరప్ అనేది తయారవుతుంది. ఈ చాకో సిరప్ని మనం కుకీస్లో ఫిల్ చేయడం కోసం తయారు చేస్తున్నాను. సో ఫైనల్లీ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా బాయిల్ చేసుకొని మనం పక్కన పెట్టేసేయాలన్నమాట. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, మనకి చక్కగా అది సాలిడ్ లాగా తయారవుతుంది అనమాట. ఈలోపు మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. మిక్సింగ్ బౌల్లో హాఫ్ కప్పు బటర్ అనేది వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు బటర్కి ఒక రెండు టేబుల్ స్పూన్ల షుగర్ పౌడర్ అయితే సరిపోతుంది. షుగర్ని తీసుకొని మిక్సీ జార్లో వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకుంటే షుగర్ పౌడర్ అనేది వస్తుంది. ఈ షుగర్ పౌడర్ని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఇందులో వేసేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసేయాలి. ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి కూడా ఇందులో వేస్తున్నాం. మీకు షుగర్ అనేది స్వీట్ని బేస్ చేసుకొని ఉంటుంది కనుక కావాలంటే క్వాంటిటీ పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఒక కప్పు మైదా కూడా ఇందులో వేసేసాను. మైదా ప్లేస్లో మల్టీగ్రెయిన్ ఆటా గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఎగ్జాక్ట్లీ మనము dark fantasy biscuits taste flavour కావాలంటే మాత్రం ఈ మైదాని యాడ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా మిక్స్ చేసేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత హాఫ్ కప్పు కోకా పౌడర్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాం. ఈ కోకా పౌడర్ అనేది స్మెల్ చాలా బాగుంటుందండి. మనం cookies చేసేసిన తర్వాత ఇంట్లో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కాంప్లిమెంట్స్ ఇచ్చేస్తారు. ఇల్లంతా ఒక మంచి స్మెల్ ఉంటుంది. హాఫ్ కప్పు కోకా పౌడర్, అలాగే half tea spoon baking soda, అలాగే half tea spoon baking powder, చిటికెడు సాల్ట్, వీటన్నిటిని కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసేయాలి. ఈ మిక్సింగ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే జస్ట్ మనకి ముద్దగా వస్తే సరిపోతుంది అనమాట. కేక్ కోసం అయితే లిక్విడ్ లాగా రావాల్సి ఉంటుంది. బట్ ఈ cookies కోసం జస్ట్ మనకి చపాతీ పిండి ఎలా అయితే ముద్దగా వస్తుందో ఆ స్టేజ్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆయిల్ అలాగే మైదా పిండి వేసుకొని డస్ట్ చేసుకొని ఈ విధంగా ఒక బౌల్ రెడీ చేశాను. అలాగే బేకింగ్ కోసం దోశ పెనం పెట్టేశాను, కుక్కర్ పెట్టాను, అలాగే స్టాండ్కి రీప్లేస్మెంట్గా రాళ్ళుప్పు అనేది వేసాను. ఇక్కడ మీరు స్టాండ్ కూడా యూజ్ చేసేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్నటువంటి కోకో పౌడర్ మిక్స్ని రౌండ్గా బాల్స్ లాగా, చపాతీ కోసం పూరి కోసం చేసుకుంటాం కదండి, అలాంటి ఒక రౌండ్ బాల్స్ లాగా తయారు చేసుకోవాలి. మిడిల్లో జస్ట్ అలా ప్రెస్ చేసామంటే లైట్గా వడకి పడినట్టు హోల్ పడుతుంది. బట్ వడకి పెట్టినంత డెప్త్గా కాకుండా లైట్గా హోల్ పెట్టేసి మనము ఆల్రెడీ తయారు చేసుకున్నటువంటి చాకో సిరప్ ఏదైతే ఉందో ఆ సిరప్ని ఇందులో వేసేస్తున్నాం. అది సాలిడ్గా అయితే బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవచ్చు.
బట్ ఇలా లిక్విడ్గా ఉంటే జస్ట్ అలా లిక్విడ్ని ఫిల్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు చాకో సిరప్ని కోకో పౌడర్ మిక్స్ తోటి క్లోజ్ చేసేసేయాలన్నమాట. ఈ విధంగా ఫైనలీ ఒక బాల్స్ లాగా తయారు చేసుకొని తిరిగి మళ్ళీ cookies షేప్లో మనం పెట్టుకోవాలి. కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్ని cookies ని కూడా తయారు చేసేసుకోవచ్చు. అన్ని cookies ని కూడా సేమ్ మెథడ్లో రిపీట్ చేస్తే సరిపోతుంది. కోకో మిక్స్ తీసుకొని బాగా చక్కగా బాల్స్ లాగా చేసుకొని మిడిల్లో లైట్గా హోల్ పెట్టేసి ఆల్రెడీ తయారు చేసుకున్నటువంటి చాకో సిరప్ని ఫిల్ చేసి మళ్ళీ కోకో మిక్స్ తోటి హోల్ క్లోజ్ చేసేస్తాము. ఫైనల్లీ ఈ విధంగా బాల్స్ లాగా తయారవుతాయి. ఆ తర్వాత cookies షేప్లో దాన్ని మనం జస్ట్ ఆ విధంగా ప్రెస్ చేసామంటే షేప్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నటువంటి బౌల్ ఏదైతే ఉందో ఆ బౌల్లో వీటిల్ని పెట్టేస్తున్నాం. ఇప్పుడు బేకింగ్ కోసం ఏం చేయాలి అంటే దోశ పెనము అలాగే కుక్కర్ పెట్టేసి స్టాండ్ లేదా రాళ్ళుప్పు వేయాలన్నమాట. కొంతమంది స్పీడ్గా అయిపోవాలి బేకింగ్ అనుకుంటే దోశ పెనం పెట్టకుండా డైరెక్ట్గా కుక్కర్ని పెట్టేసినా ప్రాబ్లం లేదు. సో మనం దోశ పెనం పెట్టి కుక్కర్ పెట్టామంటే ఒక వన్ అవర్ పడుతుంది బేకింగ్ కోసం. అలా కాకుండా దోశ పెనం లేకుండా డైరెక్ట్ కుక్కర్ పెట్టామంటే మాత్రం ఒక ఫార్టీ మినిట్స్లో బేకింగ్ అనేది అయిపోతుంది. కుక్కర్ పెట్టినప్పుడు మాత్రం విజిల్ పెట్టండి, బట్ మూతని అస్సలు టైట్ చేయదు. జస్ట్ లైట్గా అలా పెట్టి వదిలేస్తే సరిపోతుంది అనమాట. మూతని మాత్రం మనం కుక్కర్ మూతని అస్సలు టైట్ చేయకూడదు. చూసారు కదా, ఫైనల్లీ ఇదే మెథడ్ని రిపీట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ మనం ఈ cookies ని వీలైనంత వరకు కొంచెం గ్యాప్ పెట్టుకోవాలి బౌల్లో, లేకపోతే ఒకదానికొకటి అంటుకుపోతాయి అన్నమాట. ఫైనల్లీ మనము cookies రెడీ అయిన తర్వాత జస్ట్ బౌల్ని తిప్పేసామనుకోండి, మనకి ఈజీగా వచ్చేస్తుంది. అస్సలు ఆ బౌల్కి అయితే అస్సలు అంటుకో. బట్ cookies కి cookies కి గ్యాప్ ఉంచకపోతే షేప్ అనేది మనకి చెడిపోతుంది, ఒక కుకీ ఇంకో కుకీకి అంటుకుపోతుంది. చాక్లెట్ కలర్ కాకుండా మీకు గోల్డ్ షేడ్ కావాలనుకుంటే కోకో పౌడర్ క్వాంటిటీ అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. టేస్ట్ మాత్రం మనం కోకో పౌడర్ వేయడం వల్ల స్మెల్ టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మన ఛానల్లో గార్డెన్ వీడియోస్, కుకింగ్ వీడియోస్, అలాగే హెల్తీ రెసిపీస్ అన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా వాటన్నిటిని ఒక లుక్ వేసేసేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరో latest video తో మళ్ళీ కలుద్దాం. మీకేమైనా రెసిపీస్ కావాలనుకుంటే హెల్తీ రెసిపీస్ కానీ, లేకపోతే బేకింగ్ రెసిపీస్ కానీ, కేక్ రెసిపీస్ కానీ, ఏ రెసిపీస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ డార్క్ ఫ్యాంటసీ రెసిపీకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఫైనలీ డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్లో చాకో ఫిల్ అనేది ఈ విధంగా ఉంది. టేస్ట్ అద్దరిపోయింది. Thank you for watching.